సంగారెడ్డిలో బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో ట్రిపుల్ హ్యాట్రిక్తో నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఏ విష్ణువర్ధన్ రెడ్డి నిర్వహణలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవంగా నిర్వహించారు. బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వి మహేష్, సంయుక్త కార్యదర్శిగా ఎన్ మల్లేశం, కోశాధికారిగా శ్రీకాంత్, క్రీడల కార్యదర్శిగా టి శ్రీనివాస్, గ్రంథాలయ కార్యదర్శిగా నిజాముద్దీన్ రషీద్, మహిళా ప్రతినిధిగా మంజులారెడ్డి మరియు కార్యవర్గ సభ్యులుగా బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, ఎన్.దత్తాత్రి, భాస్కర్ లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా బార్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ న్యాయవాదుల సంక్షేమానికి అభివృద్ధికి కృషి చేస్తానని మరియు న్యాయవాదులకు హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాల కోసం పాటుపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులతో పాటు జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
దేవస్వ మహావస్త్రయుగ్మం పుత్రపౌత్రం ధనం ధాన్యం మహాధనే ధనం మే జితం హే మహాధనే ధనం మే ధాన్యమస్తిష్వాజాకృతం ప్రజానాం సోమం సోమం అయిపోయిందా? పట్టుకో పట్టుకో పట్టుకో. మూడు సార్లు తిప్పినా మళ్ళీ ఉల్టా మూడు సార్లు తిప్పు. ఉల్టా ఉల్టా ఉల్టా. కూష్మాణమణి దేవతాభ్య నమః. సర్వదోష పరిహార.
Shri Vishnuvardhan Reddy A గారు to come on the dais.
Reddy నేను
Bar association Sangareddy
bar Sangareddy అధ్యక్షునిగా నా కర్ నా కర్తవ్యం శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలకు అనుసరించి బార్ అసోసియేషన్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టలకు ఎదుగుదలకు పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా కర్తవ్యం శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలకు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Hearty congratulation Mister Vishnuvardhan Reddy.
Privileged to have been given this opportunity to conduct for this year. We thank everyone for their cooperation in peacefully conducting the elections. It's Mister Nagender and Mister Abhinav Reddy for teacher, and he is known to me since his childhood and from government school only. He is a man who requires no introduction. So he has been elected as president for eight times till now. And this
మరి మా యొక్క అందరూ చప్పట్లు కొట్టాలి, ఎంతో తీసుకుంటాం. చాలా మంది మనం గెలిచవలసిందిగా కోరుతా ఉన్నాను. రంగారెడ్డి గారికి ధన్యవాదాలు, thank you. Joint secretary గారు మాట్లాడుకుందాం. సో ఆ రోజు మనం ఉత్సవం చేసి మాట్లాడుకున్నాం. ఈరోజు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి కౌంటింగ్లో పాల్గొని సహకరించిన వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు, అందరికీ గెలిపించినందుకు కూడా నాకు అందరికి కూడా మీ అందరి యొక్క అమూల్యమైన ఓట్లు గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ సంవత్సరం two thousand twenty five twenty six సంవత్సరానికి ఎలక్షన్స్ మా బార్ అసోసియేషన్ ఎలక్షన్ నిర్వహించడం జరిగింది.
యావత్ తెలంగాణ మొత్తం వస్తుంది కాబట్టి అందరూ ఉండాలి.
ఈ ఎలక్షన్స్లో గెలుపొందిన ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరూ ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించాము.
గట్టి గట్టి చెప్పు.
ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మాట్లాడు.
ఈరోజు ప్రమాణ స్వీకార స్వీకారోత్సవం జరిగింది. దీనికి ఇరవై ఏడు మూడు ఎలక్షన్ జరిగింది. అందరము ఎలక్ట్ అయ్యాము. మా ఎలక్షన్కి అందరూ సహకరించి మమ్మల్ని ఎలక్ట్ చేసినందుకు పేరు పేరున న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు ప్రమాణ స్వీకారం జరు జరిగింది. భారీ భారీ మెజారిటీతో నన్ను ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్క సీనియర్ న్యాయవాదికు, మళ్ళీ నా కొలీగ్ న్యాయవాదులకు అందరికీ ధన్యవాదాలు.
సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మా అందరినీ ఆశీర్వదించి ఓటేసి గెలిపించినందుకు ప్రతి న్యాయవాదికి, పెద్దలకు పాదాభివందనాలు, చిన్న వాళ్ళకందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క బార్ అసోసియేషన్ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించిన ఎన్నికల అధికారి శివకుమార్ గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించడం సహకరించిన ప్రతి న్యాయవాదికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఎన్నికల్లో మా యొక్క బాధ్యత పెరిగింది. అందరం కూడా ఇంతకాలం కొత్తగా వచ్చి చాలామంది ఉన్నారు ఈ బాడీలోకి. అందరూ కూడా మరి న్యాయవాదుల సంక్షేమే లక్ష్యంగా పనిచేయ అవసరం ఉంటుంది. మరి ప్రధానంగా నన్ను తొమ్మిది సార్లు ఓట్లేసి గెలిపించిన ప్రతి న్యాయవాదికి మరి ప్రత్యేక ధన్యవాదాలు, పెద్దలకు పాదవందనాలు తెలుపుకుంటూ మీ యొక్క సేవలో తరిస్తానని మరి ఈ యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా నాకు ఉండాలని కోరుకుంటూ, మన సంగారెడ్డి బార్ అసోసియేషన్ అంటేనే తెలంగాణలో అన్నిటికీ మరి ఒక ఆదర్శంగా ఉన్నది. తెలంగాణ ఉద్యమం కానీ, హైకోర్టు ఉద్యమం కానీ, మరి ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ ఏర్పాటులో కానీ మనం ప్రధాన భూమిక పోషించినాం. ఒక చిన్న బార్ అయినప్పుడు కూడా మనం తెలంగాణలోని ఫెడరేషన్ బార్ అధ్యక్షుడిగా, మన బార్ సభ్యునిగా నేను ఉన్నాను, ఇప్పుడు గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. ఏ ఒక్క తెలంగాణలో ఏ ఒక్క సంఘటన జరిగినా సంగారెడ్డి బార్ అసోసియేషన్ కనుసైగ లేనిదే హైకోర్టు కూడా పనిచేయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆ విధంగా మనం వర్కౌట్ చేసినాం. ఆ విధంగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ అంటే ఆ పేరు ఉన్నది. Sangareddy bar bench and bar విషయంలో మనకున్న మంచి పేరు అంతా ఇంత కాదు. కానీ ఆ యొక్క పేరుతోటి కొంతమంది ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి ఆ యొక్క బెంచ్ అండ్ బార్ మా యొక్క పెద్దలు నేర్పించిన గుణపాఠాలను, మంచి పాఠాలు మాత్రమే మేము ఇంకా అనుసరిస్తూ ఉన్నాం. రేపు కూడా మరి అదే అంశంలో న్యాయవాదులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ రేపు జరగబోయే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి మన బార్ అసోసియేషన్ యొక్క సభ్యుల యొక్క సంక్షేమమే పరమావధిగా పనిచేయడం కోసం ప్రతి ఒక్క సభ్యులందరూ కూడా కలిసి పనిచేస్తాం, సమిష్టి కృషి చేస్తాం. మా సంగారెడ్డి బార్ అసోసియేషన్ అంటేనే మరి ఒక వెరైటీకి, ఒక ఆదర్శాలకు నిలయంగా ఉన్నది. మన బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మనం దేశంలోని అన్ని ప్రాంతాలను కూడా ఒక లక్ష డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగి సృష్టించినాం. ఈ విధంగా ఒక కార్యక్రమంగా అన్ని విషయాల్లో కూడా మనం ఆదర్శంగా ఉన్నాం. దాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క గత బాడీ వాళ్ళు కూడా చాలా సహకరించారు. మహేష్ గత బాడీలో ఉండి ఇప్పుడు పనిచేస్తున్నారు. మరి చాలామంది కూడా లాస్ట్ కమిటీలో నాతో పనిచేసిన వారి అనుభవం ఉన్నది. వారి యొక్క అనుభవంతో న్యాయవాదుల సంక్షేమే ప్రధాన అంశంగా న్యాయవాద న్యాయవాదులకు హెల్త్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల స్థల విషయంలో కానీ, ఇతర అంశాల విషయంలో కూడా పోరాటం చేస్తామని ఈ ఒక్క సంవత్సరం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అలుపెరగకుండా మీ సేవకు పునరంకితం తెలుపుతూ అవకాశం ఇచ్చి గెలిపించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.